హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి జూలై నెల జీతాలు పెన్షన్ బిల్లులు ఈరోజు ఆర్ ఆర్బీఐ ఈ కుబేర్ దశకైతే చేరుకొని రేపు అంటే ఒకటవ తేదీ జమ అయ్యేటువంటి జిల్లాల గురించి అయితే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ముప్పైవ తేదీన రిజర్వ్ బ్యాంకు నిర్వహించినటువంటి సెక్యూరిటీ వేలంలో ఏపీ పాల్గొని మూడు వేల కోట్ల రూపాయలను అయితే సేకరించడం జరిగిందండి. కాబట్టి ఈసారి జీతాలు పెన్షన్లు చాలామందికే జమ అవుతాయి. ముఖ్యంగా వీరందరికీ కూడా జమ కావడం జరుగుతుందండి. అయితే ఉద్యోగులకి ఇటు పె పెన్షనర్లకి ఇద్దరికి కూడా పే స్లిప్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఉద్యోగులకి నిధి యాప్లో, పెన్షనర్లకి సిఎఫ్ఎంఎస్ సైట్లు అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి మనము ఇప్పటి అంటే ఈరోజు గ్రీన్ ఛానల్లో ఉన్నటువంటి బిల్లులు అయితే ఈరోజు నైట్కి ఈ కుబేర్ దశకి అయితే చేరుకొని రేపు మధ్యాహ్నం నుంచి రేపు నుంచి అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. దాదాపుగా పన్నెండు నుంచి అయితే జమ కావడం మొదలవుతుంది. అయితే మున్సిపల్ శాఖ, corporation department, water resources department, medical and health department, విద్యాశాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, గ్రామ సచివాలయ, వార్డు సచివాలయ ఉద్యోగులకి, పోలీస్ శాఖ, న్యాయశాఖ, కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్ శాఖ, ఇతర కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకైతే జమ అవుతుందండి. తణుకు, మదనపల్లి, తెనాలి, కందుకూరు, మచిలీపట్నం, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, రాజమండ్రి, రేపల్లె, మంగళగిరి, పులివెందుల, నక్కపల్లి, విజయనగరం, జగ్గయ్యపేట, చీరాల, మాచర్ల, కడప, నిడదవోలు, పాలకొల్లు, రాయచోటి, జమ్మలమడుగు, ఉదయగిరి, నూజివీడు, భీమవరం, గుడివాడ, బుచ్చిరెడ్డిపాలెం, తిరుపతి, వెంకటగిరి, పొదలకూరు, శ్రీకాళహస్తి, ఆత్మకూరు, పాలకొల్లు, నూజివీడు, నెల్లూరు, అదేవిధంగా మదనపల్లి, నంద్యాల, ఆమదాలవలస, చిలకలూరిపేట, విజయవాడ, ఏలూరు, సత్తెనపల్లి, కావలి, కోవూరు, సీతమ్మధార, అరకు, బొబ్బిలి, చిత్తూరు, కదిరి, అమలాపురం, కర్నూలు, అనంతపురంకి సంబంధించిన బిల్లులన్నీ కూడా ఇప్పుడు గ్రీన్ ఛానల్ అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా ఈ రోజు లోపల ఈ కుబేర దశకైతే చేరుకొని ఒకటో తేదీన అయితే జమ అవుతాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.